రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాలు దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి అనేక రకాలైన అనేక విధాలైన వాక్య సందేశాలు వింటున్నాం. మరి దీనిలో ఎందరూ సత్య సంబంధులో ఎందరూ అసత్యములో ఉన్నవారు మనం తెలుసుకోవటానికి మరి ముఖ్యముగా కొన్ని మూలాలు మీకు ఇవ్వాలని, మరి గుర్తుపట్టడానికి మరి అనుకూలతంగా మరి విశ్వాసులుగా ఉన్న వారందరికీ తెలియపరచాలని ఈరోజు మరి మీ ఎదుటికి రావడం జరిగింది. ఆ సత్య సంబంధులుగా ఉన్నవారు మరి వారిని ఎలా గుర్తుపట్టాలి, సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులుని ఎలా గుర్తించాలి ఒక విశ్వాసి అనేది మీ దృష్టికి తేవాలని నేను మీ ఎదురుకొచ్చాను. ముఖ్యముగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆ మన ప్రభువు వారు ఎవరిని నమ్మవచ్చు, ఎవరిని నమ్మకూడదు అంటే ఈ కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా క్రీస్తు విరోధియగు పాప పురుషుడును, ధర్మ విరోధియగు అపవాది యొక్క సంబంధులు కూడా ఈరోజు ఆ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వ్యాప్తి చెందుతూ ఉన్న నేపథ్యంలో ఒక సాటి విశ్వాసికి సత్యములో ఉన్న వ్యక్తులు గుర్తుపట్టలేక అసత్యమును నమ్ముతున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రేమైన దేవుని యొక్క సంగమా, సంఘములో ఉన్న వ్యక్తులు మనకి సేవకొస్తున్న వాటినన్నింటిని కూడా స్వీకరించకూడదు. ఎందుకు అంటే మన మనము సత్య సంబంధుల్ని ఎలాగ గుర్తించాలి, సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులని ఎలాగ గుర్తుపట్టాలి అనే ఒక వివరణ మీకు ఇవ్వాలని నేను మీ ఎదురుకొచ్చాను. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము మరి మనకి ఈ రీతిగా తెలియజేస్తూ ఉంది. ఏంటంటే, ఏ ఆత్మ యేసు ప్రభువు యొక్క పునరుద్ధానం గురించి, ఆయన మరి మరలా త్వరలో రెండో రాకడ ఉన్నదనియు, ఆయన మనుషుల కోసము బలైపోయాడనియు, యేసు ప్రభువు వారు తన యొక్క నామము పాపుల కోసమే ఆయన జన్మించాడనియు, ఈ మానవ సృష్టి అంతటి కోసము ఆయనే మరలా తిరిగి రాబోతున్నాడనియు ఏ ఆత్మ చెప్పిద్దో ఆ ఆత్మ నమ్మవచ్చు, ఆ ఆత్మని నమ్మవచ్చు, ఆ వ్యక్తిని నమ్మవచ్చు. అంటే ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభువు వారు రాకడ ఉన్నది, ఆయన తన సంఘమును తీసుకెళ్తానికి, తన యందు విశ్వాసం ఉంచిన ప్రజలందరినీ కూడా కొనుపోవటానికి ఆయన రెండవ రాకడ ఉన్నది, జరుగుతున్నది. మరి ఆ రాకడకి ఆయత్త పడాలి, సిద్ధము కావాలి. మరి సిద్ధపడాలి అంటే ఫస్టుగా ఆయన యొక్క రక్తములో ప్రక్షాళన చేయబడాలి అని ఏ ఆత్మ అయితే బోధిస్తుందో, ఏ మనుషుడైతే బోధిస్తాడో అతడు సత్య సంబంధి. ఇక సందేశమేమి సందేహమేమి లేదండి. ఏ ఆత్మ యేసు ప్రభువుని ఒప్పుకుంటుందో, ఏ మనుషుడు యేసు ప్రభు వారి యొక్క రాకడ ఉందని, యేసు ప్రభు వారు నిజదేవుడని, ఆయనే పాపులందరి కోసము ఆయన రక్తమును చిందించాడని ఏ మనుషుడు ఏ ఆత్మ ఒప్పుకుంటుందో వారందరూ కూడా సత్య సంబంధులని ఆ ఆత్మని మనం నమ్మవచ్చు. మరి ఎవరిని నమ్మకూడదు, ఎవరిని మనము తృణీకరించాలి? ప్రియమైన సంఘ బిడ్డలారా, గమనించండి, దృష్టించండి. మనము ఎవరిని నమ్మాలి అని మనము మీరు అడిగినట్లయితే మనము ఎవరిని నమ్మకూడదు అని మీకు నేను తెలియజేస్తున్నానంటే, యేసు ప్రభు వారి యొక్క రాకడ అబద్ధమని, యేసు ప్రభు వారు శరీరధారయి రాడని, మరి యేసు ప్రభు వారు సిలువ వెయ్యబడలేదని ఏ ఆత్మ చెబుతుందో వాణ్ణి ఇక గుర్తుపట్టాలి. వాడు అసత్యములో ఉన్న వ్యక్తి, అతను సత్య సంబంధి కాదు.
అసత్యములో ఉన్న వ్యక్తి అని చెప్పవచ్చు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు వారు మానవ జాతి కోసము ఆయన అవతరించాడు అని చెప్పిన ఆ వ్యక్తి సత్య సంబంధి. యేసు ప్రభు వారు దేవుడు కాదని, ఆయన మనిషిని ఎవరైతే అలా బోధిస్తారో వారు అపవాది సంబంధి, అసత్యములో ఉన్నవారే. ఇంకను సత్యమును వారు నమ్మలేదు, వారు సత్య సంబంధులు కానేరరు. ఉదాహరణకి మీకు యేసు ప్రభు వారు ఆయన యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనములో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నాయందు విశ్వాసం ఉంచినవాడు, నాయందు ఉన్నవాడు తప్పకుండా మోక్షానికి చేరుబడతాడు, చేర్చబడతారు, నాయందు ఉన్నవారు మాత్రమే మోక్షానికి వస్తారు అని ఆయన తెలియజేయబడ్డాడు. ఆయనే తెలియజేసిన ఘట్టం మనం చూస్తాం. ఈరోజు అసత్యములో ఉన్నవారు చూస్తున్నారా, గమనిస్తున్నారా? ప్రియమైన సంఘ బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలారా, మరి కాలక్రమములో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. ఈరోజు కోర్టులు, దేశంలో ఉన్న అధికారులు అనేక మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. ఈ కాలక్రమములోనే మరి సత్యం అసత్యం, ఇప్పుడు సంఘములో ఉన్నవారు అప్పుడే కొత్తగా వచ్చేవాళ్ళు ఈ అసత్యవాదుల మాటలు విని మరలా ఆ అసత్యములోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏమిటి కారణం? వీరు ఇంకా సంపూర్ణంగా క్రీస్తు ప్రభు వారి మీద వారి మనసు నిలిపిన వారు కానేరరు. ఎందుకంటే ఆయన రక్తములో ప్రక్షాళన చేయబడ్డవారు కారు. కనుక ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఆయన మరి సత్యములో నుండి అసత్యములోకి వైదొలిగిపోయిన వారు. వీరెవరయ్యా అంటే ఇంకా సందేహం ఏముంది? ఏమీ లేదండి. వీరు తప్పకుండా వీరు హృదయాలలో యేసు ప్రభు వారికి స్థానం అనేది లేదు. లేని కారణాన్ని బట్టే మరలా ఆ అసత్యములోకే వీరు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే కృపలో నుండి తొలగిపోవటం. ఒకరికి ఒక జడ్జి క్షమాభిక్ష లెటరు అనుగ్రహించాడు. ఆ క్షమాభిక్ష లెటర్ని ఎవరైతే ముద్దాయి ఉన్నాడో, ఎవరైతే శిక్షకి బద్ధుడై ఉన్నాడో వానికి ఉరి శిక్ష ఖరారు అయింది. ఆ ఉరి శిక్ష తొలగిపోవటానికి క్షమాభిక్ష లెటర్ వాని సముఖమందుకు చేర్చబడి ఉంది. ఆ ఉరి తీసేవాడు ఈ ఉరి వేయవలసిన వాడిని అడిగాడు, ఇదిగో ఒక లెటర్ వచ్చింది, మరి ఈ లెటర్ తీసుకొని నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే, ఈ ఉరి తీయబడుతున్న వ్యక్తి ముద్దాయి, నాకు అవసరం లేదు, ఆ క్షమాభిక్ష ఆ క్షమాభిక్ష లెటర్ అవసరం లేదని చించేసి పక్కనేస్తే ఇక ఏమవుతుంది? వాడికి ఉరే జరుగుతుంది. తన ఉరితాడు తానే వేసుకొని చనిపోయినట్లుగా ఈరోజు సభ్య సమాజములో చాలామంది ఎలాగ ఉన్నారు అంటే, పునరుద్ధానం జరిగింది. ఈ సృష్టిలో మానవ లోకములో సమాధులన్నీ కూడా మూయబడ్డాయి. తెరవబడిన సమాధి, మరి పునరుద్ధానము చెందిన వ్యక్తి పాపుల రక్షకుడును, మానవ జాతి అంతటి కోసమును రక్తమును చిందించిన వాడును, మరి నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారని మీకు కంఠాబద్ధంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా గమనించి గుర్తించి యేసు ప్రభు వారు శరీరధారి వచ్చి వచ్చును అని ఏ ఆత్మ చెప్పునో ఆ ఆత్మని నమ్మవచ్చు. యేసు ప్రభు వారు శరీరధారిగా రాడు అని ఏ ఆత్మ చెప్పిద్దో ఆ ఆత్మే అసత్యములో ఉన్నది, మోసపరుచు ఆత్మ. ఆ ఆత్మని నమ్మకూడదు. కరాఖండిగా తెలియజేస్తున్నాను. ఇక ఆ ఆత్మ ఎవరో కాదు, మరి క్రీస్తు ధర్మ విరోధియగు పాపపురుషుడు. మరి ఎవరు అంటే అసత్యవాది, అపవాది. ఇక ఎవరో కాదు, ఎలుగు దూత వేసి వేసుకున్న సాతానుడు అని తెలియజేయవచ్చు. నేను ఈరోజు ఈ మాటను ఎందుకు చెప్తున్నానంటే, సంఘములోనే గొర్రె తోడేళ్లు కప్పుకున్న వారు ఉన్నారు. ఇక్కడ క్రీస్తు యేసు ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనములో గొర్రె పిల్ల యొక్క రక్తములో తమ వస్త్రములు ఉతుక్కున్నారు, ప్రక్షాళన చేయబడ్డారు అని రాయబడి ఉంటే, కొందరు ప్రబుద్ధులు బయలుదేరి విగ్రహారాధనకి అర్పించిన వాటిని తినవచ్చు, విగ్రహాలకి మొక్కిన వాటికి దాని కాడికి వెళ్ళి ఏకీభవించవచ్చు, ఆ విగ్రహము ఒట్టిదే, దాని యందు ఏమీ లేదు అని బోధిస్తూ ఉన్నారు. అయితే మొదటి కొరింథీ పత్రికలో వీళ్ళు ఏ వచనాన్ని ఆధారం చేసుకుంటున్నారంటే, మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయములో లోకమందు విగ్రహము ఒట్టిదే, దాని యందు ఏమీ లేదని మనం ఎరిగిన వారమని పౌలు మహాభక్తుడు ఆ మొదటిగా బోధించిన ఆ వచనాన్ని తీసుకొని చెప్తున్నాడు చెప్తున్నారు. అయితే ఆ కింద భాగములో పౌలన్న అంటాడు, విగ్రహము ఒట్టిదే, కానీ ఆ విగ్రహములుకి బలి అర్పించిన వాటిల్లో ఏమీ లేదు, కానీ అయితే నా నిమిత్తము ఒకని మనస్సాక్షి చెడిపోవటము నాకు ఇష్టము లేదు. ఒకవేళ బలహీనులైన వారు త్వరపడి విగ్రహాలకి అర్పించిన దానిలో ఏమీ లేదని వాటితో ఏకీభవిస్తారు కనుక వారు నిమిత్తము, వారి మనస్సాక్షి నిమిత్తము తీసుకోపోతేనే మంచిది అని చెప్పాడు. ఈ మాటలు చెప్పకుండా కొందరు ప్రబుద్ధులు ఏం చేస్తున్నారంటే విగ్రహాలకి అర్పించిన దాన్ని తినవచ్చు అని బోధిస్తూ ఉన్నారు. ఈరోజు మరి దేవుడిచ్చిన వాక్యము విడిపోతుంది. మరి విశ్వాసులు ఏమైనా తక్కువ తింటున్నారా? దైవజేను దైవ సేవకుని కన్ను కప్పుతున్నారు, వారి యొక్క బంధువులతోనూ ఆలింగనం చేసుకుంటూనే ఉన్నారు. అంటే వీరు వారి దగ్గరకని, వారు వీరి దగ్గరికని, అంటే విగ్రహాలకు అర్పించిన వాటిల్లో ఏకీభవిస్తూనే ఉన్నారు. ఏమి తెలియనట్లే మరల ఆదివారం చర్చికి వచ్చేస్తూ ఉన్నారు. ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి? పౌలు మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదిలోను, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము ఇరవై ఐదో వచనములోను, ఇంకను మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం నుంచి మొత్తము కూడా విగ్రహ సంబంధమైన దాని గురించే మాట్లాడుతూ మనము మరి అన్ని జనులు అర్పిస్తున్నవి దేవుడికి కాదు. ఇక అక్కడ ఒక మాట వాడాడు, అంటే వారు దెయ్యములతో పోల్చబడ్డారు కనుక దానిలో అపవిత్రత ఉన్నది. ఇంకను అపొస్తలుల కార్యములు ఇంకా చక్కనైన సాక్ష్యం. అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో అన్ని జనుల్లో ఉన్న వారిని దేవుని వైపు తిరుగుతున్న వారిని మనము కష్టపెట్టక ఏవే సంగతులు వారికి రాయించాలని ఒక పత్రిక పరిశుద్ధాత్ముడే వీరితో మాట్లాడి రాయించి పంపించాడు యాకోబు ద్వారాగా.
ఏమండి, విగ్రహ సంబంధమైన దాన్ని కరాఖండిగా ఖండిస్తూ ఉంటే ప్రభువారు మరి వీరు ఏ లెక్కన విగ్రహాలకు అర్పించిన దాన్ని తినవచ్చు అని బోధిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులందరికీ ఈ నా కౌంటర్. అంత మాత్రమే కాదు, మరి మోసపోవద్దు. దేవుని ఆత్మని నమ్మటం ఎలా అనే దానికి మీకు చక్కనైన ఒక పాఠమును నేను వివరించాను. ఏ ఆత్మ యేసు ప్రభు యొక్క శరీరధారి వస్తాడని, యేసు ప్రభు వారు మళ్ళా పునరుద్ధానం చెందాడని, ఆయన ప్రజల్ని తీసుకొని పోవడానికి రెండో రాకడలో వస్తున్నాడని నమ్ముతుందో ఆ ఆత్మే సత్య సంబంధి దైవ ఆత్మ నమ్మొచ్చు. ఏ ఆత్మ అయితే యేసు ప్రభు వారు రాడు, పునరుద్ధానము లేదు, సమాధి తెరవబడలేదని చెప్పిద్దో ఆ ఆత్మే అపవాది సంబంధి. అది వారి యందు ఎంత మాత్రం సత్యము లేదు. కనుక గమనించి ఎరిసి మారు మనసు పొందండి. ప్రభువుని యేసు క్రీస్తు వారు మీ అందరి కనులు వెలిగించను గాక. నా ప్రియమైన సంఘ బిడ్డలారా, మరి ఏది సత్య సంబంధమైన ఆత్మ, ఏది దురాత్మ గుర్తుపట్టండి, గమనించండి. మీకే వదిలేస్తూ ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే ఈరోజు అసత్యములో ఉండి కొట్టు మిట్టాడిపోతున్న రాధా మనోహర దాసుకును, లోక లలిత కుమారికని, మరి సుగుణాకర కరుణాకని, ఇంకను చీకటి సంబంధులు చీకటిలో ఉండి కొట్టు మిట్టాడిపోతున్న వారందరికీ వారి కన్నులు వెలిగించడానికనే ఈ నా కౌంటర్ రాబోతున్నాడు. తెరవబడిన సమాధి ఒకే ఒక సమాధి, ప్రభువుని యేసు క్రీస్తు వారి సమాధి, ఖాళీ సమాధి. ఆయన ప్రజలను తీసుకొని పోవడానికి రెండో రాకడలో వస్తున్నాడు మధ్య ఆకాశానికి. మరి మీరు కూడా నా యొక్క రాకడలో ఉండాలని, మీరు ప్రభువు రాకడకి ముందే మారు మనసు పొంది ఆయన రక్తములో మీ యొక్క ఆ పాపములు కడిగి వేసుకోవాలని మనసారా కోరుకుంటూ మీ మీకు ఈ యొక్క మీ కనువిప్పు కలిగించడానికే ఈ నా కౌంటర్. ప్రభు వారే మీ కన్నులు వెలిగించునుగాక.